ముఖేష్ అంబానీ వాళ్ళ నాన్న ధీరుభాయ్ అంబానీ ఏమైనా డబ్బులు కట్టుకొని పోయినా పైకి? రేపు ఏమైనా కట్టుకొని పోతాడా? మరి ఎందుకు పని చేస్తున్నట్టు? మరి మనం ఎందుకు సంతృప్తి చెందున్నాం? ఆయనకు ట్రైనింగ్లు ఇచ్చిండ్రు, మైండ్ సెట్ మారింది, ఆయనకు ఒక డ్రీమ్ కోసం పనిచేస్తున్నాడు. మనమేం ఉన్నదాన్ని చూసి మురిసిపోతా ఉన్నాం. నాకు job, I have a job, car owner నేను. ఏ కారు ఓనర్ నీవు? గింత గింత ఆల్టో కార్లు, మారుతి స్విఫ్ట్ డిజైర్లు కూడా స్విఫ్ట్లు కూడా కొనుక్కొని కారు ఓనర్ అంటే అదే నా కారు. కియా సెల్టోస్ బయట పెట్టిన ఇరవై లక్షల కారు. నాకు అది అది నా దాంట్లో కూర్చున్నప్పుడల్లా నాకు ఒక ఆటోలో కూర్చున్న ఫీలింగ్ ఉంది. చాలామందికి అబ్బా కియా సెల్టోస్ అంటారు. ఏ ఏ సెల్టోస్ రబ్బా, ఇది కాదు, దీని అమ్మ ఉంది ఇంకా పైన కోటి ముప్పై లక్షలు డిఫెండర్ కారు తీసుకోబోతున్నా ల్యాండ్ రోవర్లో. జీవితం అంతే నిరంతరం అప్డేట్ అవుతూ ఉండాలి మనం. ఎస్ఆర్ సార్ మాట్లాడలే, ఎదగాల. మనిషి బండి చక్రం నుంచి అణుబాంబు దాకా ప్రయోగాల ద్వారా సృష్టించిండ్రు, తయారు చేసిండ్రు. పడుకున్నారా? పరిశోధనలు జరుగుతున్నాయా లేదా? మరి నువ్వు ఇంత జాబ్ కొట్టి ఇంత ఒక ఇల్లు కట్టుకున్నామంటే సక్సెస్ అయిపోయినావా? ఇల్లు ఇంకా డెవలప్ అవ్వు, బాగా నీకు డబ్బులు ఎక్కువైతే నలుగురికి మంచి చేయి. పది మందికి అన్నం పెడితే దేవుడు అంటారు ఈరోజు, అవునా కదా? కొన్ని కోట్ల మందికి అన్నం పెడుతున్నా మన గౌతమ్ బాలి.